జానుకి త్రోట్ ఇన్ఫెక్షన్గా ఉందని చెప్పి జై డాక్టర్ని ఇంటికి పిలిపిస్తాడు. ఇకప్పుడు డాక్టర్ జానుని చెక్ చేసేటప్పుడు తన పల్స్ చెక్ చేయడానికి హ్యాండ్ పట్టుకోవడంతో అప్పుడు జై డాక్టర్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఆల్రెడీ బీపీ ఎంత ఉందో అక్కడ మిషన్లో కనిపిస్తుంది కదా, ఇంకా మీరు హ్యాండ్ ఎందుకు పట్టుకున్నారు అని చెప్పి జై అడగడంతో పల్స్ చెక్ చేస్తున్నానని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఆ తర్వాత డాక్టర్ త్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి ఇంజెక్షన్ వేస్తానని చెప్పడంతో అప్పుడు జై ఇంజెక్షన్ చాలా స్లోగా వేయండి, నొప్పి పెట్టకుండా సాఫ్ట్గా వేయండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ సీరియస్గా నువ్వు వెయ్యవయ్యా అని చెప్పి జైతో అంటూ ఉంటాడు. ఇందాకటి నుండి చూస్తున్నాను డాక్టర్వి నువ్వా నేనా? ప్రతిరోజు మేము వందల కొద్ది పేషెంట్స్ని డీల్ చేస్తూ ఉంటాము, ఇంజెక్షన్ ఎలా వేయాలో కూడా నాకు రాదనుకుంటున్నావా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు జైకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. డాక్టర్ ఇంజెక్షన్ వేయడంతో జానుకి కాస్త నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో జై జానుని రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెబుతాడు. జాను గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. నా ఫీజు ఇస్తే నేను వెళ్తాను అని చెప్పి డాక్టర్ జైతో అంటూ ఉంటాడు. ఇక దాంతో జై, నీకు ఫీజు కావాలి కదా, సరే ఇస్తాను కూర్చో అని చెప్పి డాక్టర్ని అక్కడ సోఫాలో కూర్చోమని చెప్పి తన బ్యాగ్ల నుండి ఇంజెక్షన్ తీసి డాక్టర్కి పొడుస్తూ ఉంటాడు. ఏయ్ ఏం చేస్తున్నావయ్యా నువ్వు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, ఇందాక నువ్వు ఇంజెక్షన్ వేసినప్పుడు నా జాను కూడా ఇలాగే నొప్పి పుట్టి ఉంటుంది కదా, అందుకే ఆ నొప్పి నీకు కూడా తెలియాలని ఇలా ఇంజెక్షన్ వేస్తున్నాను. అయినా నువ్వేంట్రా ఎక్స్ట్రాలు చేస్తున్నావు? ఇంజెక్షన్ సాఫ్ట్గా వేయమని అడిగితే అలాగే అని చెప్పాలి, అంతేకాని డాక్టర్ బి నువ్వా నేనా అంటూ నా జాను ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా అని చెప్పి అలా డాక్టర్ చేతిని వెనక్కి విరిచేస్తూ ఉంటాడు. అలా జై డాక్టర్ని బెదిరిస్తూ ఉండడంతో భాగ్యం కిచెన్లో నుండి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. వామ్మో, వీడు మామూలు సైకో కాదు, నేను పనిలో జాయిన్ అయ్యి ఒక్కరోజు కూడా అవ్వడం లేదు, అటువంటిది ఒక్కరోజే నేను వీడిని భరించలేకపోతున్నాను, అటువంటిది అసలు అమ్మాయి వీడిని ఎలా పెళ్లి చేసుకుంది, వీడితో కాపురం ఎలా చేస్తుంది అని చెప్పి భాగ్యం జాను గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత జై డాక్టర్ని బ్లాక్మెయిల్ చేస్తూ, చూడు ఇంకెప్పుడు కూడా నువ్వు నా ఇంటి వైపు కన్నెత్తి చూడకు, పొరపాటున ఇటువైపు వచ్చావంటే చంపేస్తాను జాగ్రత్త అంటూ డాక్టర్ని అక్కడి నుండి తరిమి కొడతాడు. ఇక ఆ తర్వాత జై తన శాడిజానికి సాటిస్ఫై అవుతూ మొత్తానికి నా జానుని బాధ పెట్టిన ఆ డాక్టర్కి చుక్కలు చూపించాను. ఎవరైనా సరే నా జాను ముందు నన్ను ఇన్సల్ట్ చేసినా, నా జానుని బాధ పెట్టినా నేను అస్సలు ఊరుకోను. నా జానుకి సంతోషమైన బాధైనా ఏదైనా నా వల్లే కలగాలి. నా జానుని టార్చర్ చేస్తే అది నేనే అయ్యుండాలి అని చెప్పి జై అనుకుంటాడు. ఇక దాంతో జై వికృత చేష్టలు చూసి భాగ్యం భయంతో వణికిపోతూ ఉంటుంది. అసలు మా ఆయన వీడి దగ్గర పిఏగా ఎలా జాయిన్ అయ్యాడో ఏంటో అని భాగ్యం కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు కీర్తి కనిపించట్లేదని చెప్పి సిద్ధు తులసి ఇద్దరూ కూడా కీర్తిని వెతకడం కోసం అని చెప్పి బయటకు వెళ్తారు. సిద్ధు బండేసుకుని వెళ్తూ ఉంటే నేను కూడా వస్తానని చెప్పి తులసి సిద్ధు వెనకాల కూర్చొని ఉంటుంది. అప్పుడు తమకు తెలిసిన అన్ని చోట్ల కూడా కీర్తి కోసం వెతుకుతూ ఉంటారు. సిద్ధు తనకు తెలిసిన పోలీసులకు ఫోన్ చేసి కీర్తి ఫోన్ ఆధారంగా లొకేషన్ని ట్రేస్ చేయమని అడుగుతూ ఉంటే అప్పుడు కీర్తి ఉన్న లొకేషన్ని ట్రేస్ చేసి పోలీసులు సిద్ధుకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే వాళ్ళు కూడా అన్ని చెక్ పోస్టుల దగ్గర కాపలా కాస్తూ అన్ని వెహికల్స్ని చెక్ చేస్తూ కీర్తిని సేవ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనిష్క కుట్ర ప్రకారం కొంతమంది రౌడీలు లక్ష్మి ఇంటి నుండి కీర్తిని కిడ్నాప్ చేసి కారులో ఎక్కడికో తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక దాంతో కీర్తి వాళ్ళ నుండి తప్పించుకోవాలని ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. కారు విండో పైన తన చేతులతో కొడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి ఇద్దరూ కూడా కీర్తిని చూస్తారు. ముందుకు వెళ్తే పోలీసులు ఉండడంతో రౌడీలు అక్కడే కారు ఆపి ఉంటారు. అప్పుడు సిద్ధు కీర్తిని సేవ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే రౌడీలు సిద్ధుని కొట్టబోతూ ఉంటే వాళ్ళందరినీ కూడా సిద్ధు చితక్కొట్టి కీర్తిని కాపాడుతాడు. కీర్తి, అసలు ఎవరు వాళ్ళు, ఎందుకు నిన్ను కిడ్నాప్ చేశారు అని అంటూ ఉంటే, నాకు తెలియదు అన్నయ్య, నేను రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయానని చెప్పి అత్తయ్య నన్ను ఇంటికి తీసుకువెళ్ళింది. నేను కళ్ళు తెరిచి చూసేసరికి ఆ రౌడీలు నన్ను కారులో ఎక్కడికో తీసుకొని వెళ్తున్నారు. అసలు వాళ్ళు నన్ను ఎప్పుడు కిడ్నాప్ చేశారో నాకు ఏం తెలియదు అన్నయ్య, కానీ వాళ్ళు ఏం చేస్తారో ఏంటోనని నాకు చాలా భయం వేసింది. మేడం అంటూ వాళ్ళు ఎవరి గురించో మాట్లాడడం నేను విన్నాను అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. వదిన నువ్వేం కంగారు పడకు, మేము వచ్చేసాం కదా, అక్కడ అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్దాం పదా అని చెప్పి తులసి కీర్తిని తీసుకొని బసవరాజు ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు రౌడీలను చితక్కొట్టినప్పుడు ఒక రౌడీ ఫోన్ అక్కడ దొరకడంతో సిద్ధు ఆ ఫోన్ని కూడా తనతో పాటు తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక తనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి ఆ ఫోన్ ఇచ్చి ఆ ఫోన్ని అన్లాక్ చేయించి ఎవరు ఇదంతా చేయించారో తెలుసుకోమని చెబుతాడు. దాంతో సిద్ధుకు తెలిసిన పోలీస్ ఆఫీసర్, తప్పకుండా సిద్ధు గారు, మీ సిస్టర్ని ఎవరు కిడ్నాప్ చేయించారో ఈ ఫోన్ ఆధారంగా డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుంటాము అని చెప్పి అంటూ ఉంటారు. కీర్తి క్షేమంగా ఇంటికి రావడంతో విశాలాక్షి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక కనిష్క, ఛ, నేను ఈ కీర్తిని కొద్ది రోజుల పాటు కిడ్నాప్ చేయించి ఆ లక్ష్మి శ్రీనివాస్ వాళ్ళను ఫుట్బాల్ ఆడుకుందామని అనుకున్నాను, కానీ ఇంత ఈజీగా కీర్తి సిద్ధుకి దొరికిపోతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఆ లక్ష్మి శ్రీనివాస్ని పైకి పంపించేస్తే అప్పుడు తులసికి పుట్టింటి నుండి ఎటువంటి అండ ఉండదు, దాన్ని ఏడిపించవచ్చు అని చెప్పి కనిష్క రౌడీలకు ఫోన్ చేసి ఆ లక్ష్మిని శ్రీనివాస్ని బసవరాజు గారు చెప్పినట్టుగానే కిడ్నాప్ చేశారు కదా, బసవరాజు గారు మీతో ఒక మాట చెప్పమన్నారు, వాళ్ళిద్దరినీ తగలబెట్టేయమన్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు బతకడానికి వీల్లేదు అని చెప్పి కనిష్క రౌడీలకు చెప్పడంతో ఇకప్పుడు రౌడీలు లక్ష్మిని శ్రీనివాస్ని చంపడం కోసం అని చెప్పి వాళ్ళ మీద కిరోసిన్ పోస్తూ ఉంటారు. దాంతో లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా ఎంతగానో కంగారు పడిపోతూ వద్దు బాబు, మమ్మల్ని ఏమీ చేయొద్దు అని అరుస్తూ ఉంటారు. ఇక తులసి లక్ష్మీ శ్రీనివాస్ గురించి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమండి, అమ్మ నాన్న ఇద్దరు ఇంకా ఇంటికి రాలేదట, నాకు చాలా కంగారుగా ఉంది అని తులసి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, నువ్వు ఇంకేం కంగారు పడకు తులసి, అత్తయ్య మామయ్య వాళ్ళను
నేను క్షేమంగా తీసుకుని వస్తానంటూ సిద్ధు బయలుదేరి వెళ్తాడు. ఖచ్చితంగా బస్వరాజు వాళ్ళని ఫ్యాక్టరీలోనే బంధించి ఉంటాడని తెలుసుకొని సిద్ధు అక్కడికి బయలుదేరి వెళ్ళేసరికి చుట్టూ కూడా మంటలు అంటుకుంటూ ఉంటాయి. ఇక దాంతో ఒక్కసారిగా సిద్ధు మంటల్లో కాలిపోతున్న లక్ష్మి శ్రీనివాస్ వాళ్ళను ప్రాణాలకు తెగించి కాపాడతాడు. అక్క, మీకేం కాదు, ధైర్యంగా ఉండండి అని చెప్పి వాళ్ళకు ధైర్యం చెప్పి శ్రీనివాస్ని లక్ష్మిని ఇంటి దగ్గర దిగబెట్టేసి తను ఇంటికి వచ్చేస్తాడు. సిద్ధు ఇంటికి వచ్చిన తర్వాత ఇన్స్పెక్టర్ సిద్ధుకి ఫోన్ చేసి, సిద్ధు, మీరు నాకు ఇచ్చిన ఫోన్ని మొత్తం కూడా చెక్ చేశాను, కనిష్క అనే ఆ అమ్మాయి నుండి లాస్ట్ కాల్ వచ్చింది అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో కీర్తిని కిడ్నాప్ చేయించింది కనిష్క అన్న నిజం తెలుసుకొని సిద్ధు కనిష్క చెంప పగలగొట్టి, నా చెల్లెల్ని కిడ్నాప్ చేయించి మా అత్తయ్య మామయ్య వాళ్ళను కూడా చంపించాలని చూస్తావా, ఇంకొక క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదంటూ సిద్ధు కనిష్క మెడ పట్టుకొని బయటకు గెంటేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.